నమస్తే. మకర విలక్కు వార్షిక ఉత్సవాల వేళ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వార్తలు అయ్యప్ప భక్తులను ఆందోళన గురిచేస్తున్నాయి. పంబా స్నానం ప్రాణాంతకమంటూ అవుతున్న ప్రచారం గత కొద్ది రోజులుగా జోరందుకుంది. మరోవైపు శబరిమల భక్తులతో పోటెత్తుతుంది. మండలం మకర విలక్కు వార్షిక ఉత్సవాల సందర్భంగా దాదాపు ఆరు లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకున్నారు. ఒక్క శనివారం మాత్రమే దాదాపు డెబ్బై రెండు వేల మంది భక్తులు ఆ మణికంఠుడిని దర్శించుకున్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో పంబా నది ప్రాంతంలో పరిస్థితి ఎలా ఉంది, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై భక్తుల మనోభావాలేంటో మా ప్రతినిధి సత్యం అందిస్తారు. సత్యం, చెప్పండి, అక్కడ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? మీరిప్పుడు శబరిమలలో ఉన్నారు. పంబా నది స్నానాలపై భక్తులు ఏమంటున్నారు? అక్కడ పూర్తిగా పరిస్థితిని వివరించి అక్కడ అందుబాటులో ఉన్న భక్తులతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి సత్యం.
శబరిమల అయ్యప్ప స్వామి మాల వేయాలని ఎవరైనా చిన్నప్పటి నుండి మణికంఠ స్వామి నుండి పెద్దవరకు కూడా ఎవరైనా ప్రయత్నం ఖచ్చితంగా మాల వేసి స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి నన్ను భాగ్యం కలగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అయితే ఈ ఏడాది ఆ భాగ్యం కొరకు అంత దూరం అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల కారణంగా ఇక్కడ ఏదైతే పంబలో స్నానం చేసినటువంటి వారికి మెదడుకి ఒక వ్యాధి వస్తుందని చెప్పేసి ఇటీవల సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారంగా ఈ రోజు ఇక్కడ మనం పరిస్థితి చూస్తే ఖచ్చితంగా ఆ పరిస్థితి అయితే లేదని చెప్పొచ్చు.
சுவாமி
మొత్తం భక్తులంతా కూడా చాలా ఆనందంగా ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఏదైతే ఈ కథనం ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వచ్చి ఆ కథనం ప్రకారంగా ఈ రోజు చాలా ఖాళీగా ఉన్నటువంటి దర్శనం భక్తులు ఇక్కడ మనకి దర్శనం చేసుకున్నారు కొంతమంది ఉన్నారు. అతను మనం దర్శనం
சரணம். பக்தர்களின் மேலான கவனத்திற்கு தமிழ்நாடு ராணிப்பேட்டை மாவட்டம் பெருமுடிப்பாக்கம் என்ற இடத்திலிருந்து தரிசனத்திற்கு வந்துள்ள சுந்தரமூர்த்தி சுவாமி மற்றும் கண்ணன் சுவாமி மற்றும் மஞ்சுளாங்கம்மாள்களுடன் தாங்கள் சன்னிதானம் சுற்றுப்புறத்தில் எங்கிருந்தாலும் தெளிவாக சன்னிதானம் பப்ளிசிட்டியாக கூப்பிட்டு வருமாறு கேட்டுக்கொள்ளப்படுகிறது.
రోజున స్నానం చేశాం. స్వామివారి దర్శనానికి మేము విజయనగరం జిల్లా నుంచి వచ్చాం. అయితే పంబలో స్నానం చేసినప్పుడు కానీ అలాగే స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు కానీ మాకు ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. చాలా వరకు మేము కూడా చాలా భయపడుతూ ప్రయాణం చేసుకుని ఇక్కడికి వచ్చాం, ఎలా ఉంటుందో ఏంటో అని.
உங்களுக்காக உங்களோடு வந்துள்ள யமுனா சுவாமி இங்கு காத்துக் கொண்டிருக்கிறார்.
కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఇవన్నీ కూడా వదంతులని, ఈ అయ్యప్ప స్వామి దర్శనం చేయడానికి భక్తులందరినీ రానివ్వకుండా ఆపడానికి ఇతర మతస్థులు చేసినటువంటి పుకార్లుగా మేము వీటన్నిటి కూడా భావిస్తున్నాం.
சுவாமி சரணம், சுவாமி
పంబలో స్నానం చేసినప్పుడు కానీ, అలాగే స్వామివారి దర్శనం అప్పుడు కానీ, అలాగే పోలీసుల యొక్క వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా ఏమి తేడా లేదు. గతంలో ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేశారో ఈ సంవత్సరం అంతకన్నా ఘనంగా ఏర్పాట్లన్నీ చేశారు. కాబట్టి మాలాగా మేము ఈ రోజు ఎంత చక్కగా అయితే స్వామివారిని దర్శనం చేసుకున్నామో అలాగే మీ అందరూ కూడా వచ్చే భక్తులందరూ కూడా స్వామివారి దర్శనాన్ని చేసుకుని తరించాలని మేము మరీ మరీ కోరుచున్నాం.
ముఖ్యంగా అయ్యప్ప స్వామి
స్వామివారు కలియుగ వరదుడు. కలియుగంలో కలి ప్రభావం చేతను ఉండే మనుషులందరూ కూడా చాలా బాధలు పడుతూ ఉంటారు. ఆ కలి ప్రభావాన్ని పోగొట్టాలంటే అయ్యప్ప స్వామివారి యొక్క దర్శనం చేసుకోవాలి. స్వామివారి యొక్క పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది మంది దేవతలు, ఆ యొక్క పద్దెనిమిది మెట్లు మనం అధిరోహించాలి అంటే నలభై ఒక్క రోజు కఠినమైనటువంటి దీక్షలు చేయాలి. ఆ దీక్షలో నియమాలు పాటించాలి. ఈ నియమాలన్నీ పాటించుకొని ఇరుముడి కట్టుకొని చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావాలనేది పూర్వం నుంచి చరిత్ర కలిగినటువంటి స్వామివారి యొక్క ఈ చరిత్రను ఆధారంగా చేసుకుని భక్తులందరూ కూడా ఇక్కడ దర్శనానికి వస్తుంటారండి. నిజంగా జరిగే మనం ఏ ఏ కోరికతోనైతే అయ్యప్ప దీక్ష చేస్తామో, ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటామో ఖచ్చితంగా ఆ కోరిక తీరుతున్నాయి. మాకు కూడా మా అందరికీ అందులో అనుభవం ఉంది. ఆ అనుభవం పరంగా మేము చెప్తున్నాం. మేము పదమూడోసారి ఇప్పుడు నేను రావడం అండి. మేము మొదటిసారి వచ్చినప్పటికీ చాలా ఇబ్బందిగా ఉండేది. ప్రతి సంవత్సరం కూడా ఏదో డెవలప్మెంట్ తో ఈ సంవత్సరంకి వచ్చేసరికి చాలా డెవలప్మెంట్ చేశారు. కరోనా అయిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ సంవత్సరం అయితే ఇంకా చాలా చక్కగా చేశారండి. ప్రసాదాల విషయంలో కానీ, భోజనాల విషయంలో కానీ, అలాగే అయ్యప్ప స్వామి దర్శనానికి కూడా భక్తులు ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసుకోండి. స్వామి శరణం.
ఇక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా ప్రత్యేకంగా చెప్తున్నటువంటిది, ఇటీవల సోషల్ మీడియాలో వచ్చినటువంటి అన్ని కూడా అవి వదంతులుగానే మనం నమ్మాలి. కొంతమంది అన్యమత ప్రచారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పుడుగా ప్రచారం చేసిన కారణంగానే భక్తులకి కొంత అయ్యప్ప స్వామి దేవాలయం నుండి కొంత దూరం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు చేసినటువంటి ఈ ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దు. ఖచ్చితంగా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి వారికి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కానీ ఆటంకం కానీ లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక దర్శనం చేసుకుంటున్న భక్తులు కానీ పరిస్థితి ఉంది. ఇది అయ్యప్ప స్వామి శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రస్తుత పరిస్థితి ఉంది. దయచేసి భక్తులు ఎవరు కూడా ఇటువంటి వదంతులు నమ్మొద్దు. ఖచ్చితంగా స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.
Right right thank you Satyam. ఇది అక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకున్న మన తెలుగువారు చెప్తున్న పరిస్థితి. కేవలం హిందూ భక్తులని శబరిమలకు దూరం చేయాలన్న ఉద్దేశంతో కొంతమంది చేస్తున్న విష ప్రచారంగా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే గత కొద్ది రోజులుగా కేరళ రాష్ట్రంలో అమీబిక్ మొనింగా ఎన్సోఫాలిటిస్ బ్రెయిన్ ఫీవర్స్ అధికంగా నమోదు అవుతున్నాయి. అయితే నీటిలోని అమీబా కారణంగా ఈ వ్యాధి వస్తున్నట్లు గుర్తించిన అక్కడి ఆరోగ్య శాఖ కొన్ని హెచ్చరికలు మాత్రమైతే జారీ చేసింది. మకర విలక్కుకు వచ్చే భక్తులు పంబా స్నానం సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, ముక్కులోకి నోరులోనికి నీరు వెళ్లకుండా చూసుకోవాలని సూచించారు. ఇది కాస్త వైరల్గా మారి భక్తులను ఆందోళనకు గురి చేసింది. అయితే భక్తులు మాత్రం ఈ వదంతులను నమ్మకుండా పంబాలో స్నానమాచరించి అయ్యప్పను దర్శించుకుంటున్న పరిస్థితి అయితే మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే దీని ఈ విషయంలో మనం స్పష్టంగా చెప్పొచ్చు, అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్న భక్తులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ముఖ్యంగా తెలుగు వారికి ఆ అయ్యప్ప అంటే ఎంత భక్తో మనం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అయితే అయ్యప్ప స్వామిని దర్శించుకున్న అయ్యప్ప భక్తులు ఆ పంబాలో స్నానం చేయడం అనేది పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం ఏదైతే సోషల్ మీడియాలో కేరళ ప్రభుత్వం, కేరళ పోలీసులు ఆ తెలుగు భక్తుల్ని అవమానిస్తున్నారు అనే ప్రచారాలను మాత్రం ఎవరు నమ్మొద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆదివారం ఆదివారం సమయంలో కూడా అక్కడ మన ప్రతినిధి సత్యం కూడా ఏదైతే శబరిమల ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ స్పష్టంగా అన్ని చూసి అక్కడున్న భక్తులతో మాట్లాడించి నా పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అయితే తెలుగువారు ముఖ్యంగా Andhra Pradesh నుంచి, Telangana నుంచి వెళ్తున్న అయ్యప్ప భక్తులు ఎవరూ ఆందోళన చెందవలసిన పరిస్థితి లేదు. గత ఏడాది కంటే ఈ ఏడాది భక్తుల కోసం అన్ని వసతులు బాగానే ఏర్పాటు చేశారని చెప్తున్నారు. ముఖ్యంగా భోజనం సంబంధించి కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, అదే దర్శనానికి సంబంధించి మనం కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే గతంలో నిన్న శనివారము నిమిషానికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు మంది ఆ యొక్క మెట్లు గుండా దర్శనం చేసుకునే పరిస్థితి ఉండేది. ఆ సంఖ్యను కొంచెం ఎనభై ఎనభై ఐదుకు పెంచేందుకు అధికారులు కూడా అక్కడ కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తెలుగువారు ముఖ్యంగా అయ్యప్ప స్వామిని దర్శించుకునే తెలుగువారు, ఆ మాల ధరించి కొని అయ్యప్ప స్వామి దర్శించుకునే తెలుగువారు ఎవరు భయభ్రాంతులకి గురి కావలసిన పరిస్థితి అయితే లేదు. ఏదైతే బ్రెయిన్కి సంబంధించి ఫీవర్ వస్తుంది, వైరస్ వ్యాపిస్తుందన్న వదంతులు కూడా నమ్మవలసిన పరిస్థితి లేదు. ఏదైతే ఆ బ్రెయిన్ ఫీవర్ సంబంధించి వైరస్ అనేది నీటిలో ఉంటుందని గుర్తించారు అక్కడ ఆరోగ్య శాఖ వారు. ఈ క్రమంలోనే ఏదైతే స్నానం చేసేటప్పుడు జనరల్గా మనము ముక్కులోనికి నోటిలోనికి నీరు వెళ్లకుండా స్నానం ఆచరించడం అనేది మినిమం ప్రికాషన్స్, ఆ ప్రికాషన్స్ మాత్రమే పాటించమని అక్కడ ఆరోగ్య శాఖ చెప్పింది. అయితే దీన్ని కొంతమంది ఎక్స్ట్రాడినరీగా పోయి ఈ సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం చేయడం వల్ల భక్తుల్లో కూడా కొంత ఆందోళన నెలకొంది. నాన్ స్వాములు కూడా శబరిమల వెళ్ళడానికి భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు కూడా భయపడవలసిన పరిస్థితి లేదు. ఆ స్వామివారిని దర్శించుకోవడానికి ఎటువంటి ఆటంకం లేదు. అక్కడున్న అధికారులు, పోలీసులు కూడా సక్రమంగా అన్ని ఏర్పాట్లు చేశారని మాత్రం తెలుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.